పార్టీ నుంచి మొత్తం అందరూ కూడా క్రియాశీలకంగా పార్టిసిపేట్ చేస్తారు పార్టీ నుంచి పార్టీ కేడర్ ఇప్పటికీ ఇప్పటికీ క్రియాశీలకంగా పార్టిసిపేట్ చేస్తూ ఉంది సీను దగ్గర నుంచి ఎమ్మెల్యేలు కంటెస్ట్ అందరూ కార్పొరేటర్ల స్థాయి నుంచి అందరూ కూడా ఇక్కడే ఇదే నీటిలోనే ఉన్నారు ఈ రోజు నుంచి కాదు రెండు కాదు రెండు రోజుల నుంచి కూడా ఇదే కార్యక్రమాలే చేస్తూ ఉన్నారు ప్రజలకు అందుబాటులో కొద్దో గొప్ప వీరు చేయగలిగిన కాడికి కొద్దో గొప్ప వీరు చేయగలిగిన కాడికి ఖచ్చితంగా చేస్తూ ఉన్నారు పార్టీ నుంచి మొత్తం అందరూ కూడా ఫ్రీ పార్టిసిపేట్ చేస్తారు పార్టీ నుంచి పార్టిసిపేట్ చేస్తా ఉంది సీను దగ్గర నుంచి కార్పొరేటర్ల స్థాయి నుంచి అందరూ కూడా ఇక్కడే ఇదే నీటిలోనే ఉన్నారు ఈ రోజు నుంచి కాదు రెండు రెండు రోజుల నుంచి కూడా ఇదే కార్యక్రమాలే చేస్తూ ఉన్నారు ప్రజలకు అందుబాటులో కొద్దో గొప్ప మీరు చేయగలిగిన కాడికి కొద్దో గొప్ప వీరు చేయగలిగిన కాడికి ఖచ్చితంగా చేస్తా ఉన్నారు పార్టీ నుంచి మొత్తం అందరూ కూడా క్రియాశీలకంగా పార్టిసిపేట్ చేస్తారు పార్టీ నుంచి పార్టీ కేడర్ ఇప్పటికీ క్రియాశీలకంగా పార్టిసిపేట్ చేస్తూ ఉంది సీను దగ్గర నుంచి ఎమ్మెల్యేలు కంటెస్ట్ చేసిన కార్పొరేటర్ల స్థాయి నుంచి అందరూ కూడా ఇక్కడే ఇదే నీటిలోనే ఉన్నారు ఈ రోజు నుంచి కాదు రెండు రెండు రోజుల నుంచి కూడా ఇదే కార్యక్రమాలే చేస్తూ ఉన్నారు ప్రజలకు అందుబాటులో కొద్దో గొప్ప మీరు చేయగలిగిన కాడికి కొత్త గొప్ప వీరు చేయగలిగిన కాడికి ఖచ్చితంగా చేస్తా ఉన్నారు